ముందు వీడియోలో ఈ బ్రహ్మాండంలో ఉన్న పద్నాలుగు లోకాల గురించి చెప్పడం జరిగింది. దానికి కొనసాగింపుగా ఈ వీడియో ఉంటుంది. విషయంలోకి వెళ్తే ఆ పద్నాలుగు లోకాల్లో మనుగడను గురించి తెలుసుకునే ముందు ఆ లోకాల సృష్టి మరియు విశేషతను తెలుసుకోవడం ముఖ్యమైన అంశము. అయితే బ్రహ్మాండంలో అసలు ఈ పద్నాలుగు లోకాల సృష్టికి భగవంతుని లీల ఏమై ఉంటుందో తెలుసుకుందాం. ఈ విషయాన్ని భాగవతం మరియు విష్ణు పురాణాలలో సవివరంగా చెప్పబడింది. ఈ సృష్టి అంతా భగవంతుని లీలలో భాగమని, ఈ లీలలో భాగంగానే సృష్టి, స్థితి, లయ అనే మూడు అంశాలతో నిండి ఉన్నదని తెలుస్తుంది. అయితే ఈ పద్నాలుగు లోకాలకు సాక్షాత్తు మూలశక్తి అయిన ఆదిపరాశక్తి తన అంశ ద్వారా సృష్టించింది. ఈ సృష్టి పరమాత్ముని సంకల్పమే అయినా ఈ సృష్టి ఉత్పన్నం కావడానికి మూల కారణం ఆ ఆదిపరాశక్తి అని తెలుసుకోవాలి. ఈ బ్రహ్మాండంలో ప్రళయం వచ్చిన తరువాత నిరాకారుడైన ఆ పరమాత్ముడు ఈ సృష్టికి బీజం వేస్తాడు. ఇది ఏ బ్రహ్మాండంలోని ఈ సృష్టికి తొలి బీజం. ముందుగా మహాతత్వాన్ని సృష్టిస్తాడు. మహాతత్వం అనగా సమస్త సృష్టికి మూలమైన ప్రకృతి ఉద్భవించింది. ఆ తరువాత మహాతత్వం నుండి సత్వ, రజో, తమో గుణాలు ఉద్భవించాయి. తరువాత సృష్టిని పునరుద్ధరణ చేయాలంటే సృష్టికర్త కావాలి. ఆ పరమాత్ముని బొడ్డు నుంచి వచ్చిన పద్మంపై బ్రహ్మదేవుడు ఉద్భవిస్తాడు. అప్పుడు పరమాత్ముడు బ్రహ్మకు సృష్టి ఉత్పత్తితను మరియు జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. ఆ తరువాత పరమాత్ముని ఆజ్ఞ ప్రకారం త్రిగుణాలు ఆధారంగా బ్రహ్మదేవుడు ఈ పద్నాలుగు లోకాలను సృష్టించాడు. అయితే ఈ పద్నాలుగు లోకాలు సృష్టించిన ఉద్దేశం ఏమిటంటే ప్రతిజీవి చేసే పుణ్య మరియు పాపకర్మల ఫలితాన్ని అనుభవించుటకు కర్మ సిద్ధాంతాన్ని అమలు చేయడం. ప్రతి జీవి యొక్క పుణ్యకర్మల వలన ఊర్ధ్వలోకాలకు, పాపకర్మల వలన అధోలోకాలకు, పుణ్య మరియు పాపకర్మల మిశ్రమ ఫలితములకు భూలోకంనకు చేరి జీవి యొక్క కర్మలను అనుభవించును. అయితే ఈ లోకాలన్నింటిలో ఒక్క భూలోకమే అత్యంత ముఖ్యమైన లోకంగా చెప్పబడింది. ఎందుకంటే మోక్షానికి ప్రయత్న మార్గము ఈ భూలోకంలోనే ఉంది కాబట్టి. మోక్షము అంటే శాశ్వత ముక్తి అని అర్థం. మరొక జన్మ లేకుండా పరమాత్మలో శాశ్వతంగా ఆనందంగా ఉండటం. మోక్షం పొందిన జీవి కర్మఫలితములచే అనేక జన్మలు నెత్తి ఈ పద్నాలుగు లోకాలలో జీవి కర్మానుసారంగా ఫలితాలను అనుభవించడమనేది ఉండదు. అందుకే దేవతలు కూడా మోక్షం పొందటానికి మానవ జన్మనెత్తాలని కోరుకుంటారని గ్రంథాలు చెబుతున్నాయి. ఒక్క మోక్షమే శాశ్వత ఆనంద నిలయం. ఉన్నత లోకాలు కూడా శాశ్వతంగా ముక్తినివ్వలేవు, తాత్కాలిక పుణ్యఫలాన్ని మాత్రమే ఇస్తాయి. అయితే ఏడు ఊర్ధ్వ లోకాలు మరియు ఏడు అధోహ్ లోకాల్లోని మనుగడ ఎలా ఉంటుంది అనే విషయంపై తర్వాత వీడియోలో చూద్దాం.